సార్ నమస్తే సార్.
నమస్తే.
చదువుకి పేదరికం అడ్డం వస్తుందంటారా సార్? దాని గురి
చదువుకి ఎప్పుడూ పేదరికం అడ్డం రాదు, పట్టుదల ఉంటే. పట్టుదల లేకపోతే అడ్డమే. ఇప్పుడు చేయలేనమ్మకు బిడ్డ సాకు అని ఒక సామెత. పని దొంగ అయినప్పుడు పని చేయమ్మా అంటే బిడ్డ ఏడుస్తానని నేనేడ పని చేశానని చెప్తూ ఉంటుంది. అది అట్ట పుట్టింది ఆ సామెత, చేయలేనమ్మకు బిడ్డ సాకు అని. కాబట్టి మనకు చదువు మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు మాకు డబ్బులు లేవనో, మేము బళ్ళకి పోలేమనో, పుస్తకాలు లేవనో, మా అమ్మోళ్ళు వద్దన్నారనో, ఇవన్నీ చెప్తుంటారు సాకులు. కాబట్టి పట్టుదల అనేది ఉంటే చదువుకు పేదరికం ఎప్పుడూ అడ్డం కాదు. దానికి ఒకప్పుడు స్త్రీలకి చదువు లేదు. 100 ఏళ్ల క్రితం ఆడవాళ్ళకి చదువు లేదయా. ఏమన్నా 1 or 2% చదువుకునే వాళ్ళేమో ఇళ్ళల్లో, కానీ ఎక్కువ మందికి స్త్రీలలో మామూలు సామాన్య కులాల్లో ఎవరికి చదువు లేదు 100 ఏళ్ల క్రితం. తర్వాత తర్వాత ఒక 5 వరకు చదివిస్తే చాలు, మేము చిన్నపిల్లలప్పుడు ఆడపిల్లల్ని 5 వరకు చదివిస్తే చాలు అని అనుకునేవాళ్ళు. ఎందుకంటే ఇంకా ఎక్కువ చదివిస్తే లవ్ లెటర్లు రాసుకుంటారు, ఎందుకు ఆడపిల్లలు చెడిపోతారని అనే అట్లా ఆలోచన ఉండేది వాళ్ళకి అప్పట్లో, ఆ పూర్వీకులకి. కాబట్టి మేము చదువుకునేటప్పుడు కూడా బళ్ళో క్లాసులో 50 మంది ఉంటే నలుగురు ఐదుగురు అమ్మాయిలు ఉండేవాళ్ళు, మిగతా 40 మంది పైన అబ్బాయిలే ఉండేవాడు. అంటే దాన్ని బట్టి 60-70 ఏళ్ళ క్రితం కూడా ఎంత తేడా ఉందో చూడు, స్త్రీలలో చదువు జిజ్ఞాస లేదు. ఇప్పుడిప్పుడు మామూలుగానే ఆడవాళ్ళు కూడా అన్నింటిలో పైచేయి అయినారు, చదువుల్లో ముందడుగేస్తున్నారు. మరి అలాంటి ఉత్సాహం ఉన్నప్పుడు చదువులకి పేదరికం అడ్డు రాదు. దానికి ఒక ఉదాహరణ, చక్కటి ఉదాహరణ, చంపా రాస్పెడ అనే ఒరిస్సాలో ఒక అమ్మాయి. చంపా రాస్పెడ మారుమూల పల్లెల్లో మల్కాజిగిరి జిల్లా ఆమ్లిబెడ అనే గ్రామం అట. ఆ గ్రామంలో మారుమూల మామూలుగా ఎస్టీ తెగకు చెందిన వాళ్ళు, దిద్దై తెగ, వాళ్ళ కులం పేరు దిద్దై తెగ. ఆ కులంలో పుట్టినటువంటి, ఆ తెగలో పుట్టినటువంటి చంపా రాస్పెడ అనే అమ్మాయి పాపం చదువులో మంచి స్ఫూర్తిదాయకమైంది. వాళ్ళ తల్లిదండ్రులు కడు పేదరికమైన వాళ్ళు, చిన్న ఇంట్లో పూరి గుడిసెలో ఉండేవాళ్ళు వాళ్ళు. అలాంటి అమ్మాయి వాళ్ళ ఊళ్ళోనే ఉన్నటువంటి స్కూల్లో ప్రాథమిక విద్య పూర్తి చేసి మళ్ళీ పక్క ఒక ఊళ్ళో హై స్కూల్ వరకు చదివింది. అది హై స్కూల్ వరకు ఎస్ఎస్ఎల్సి అయిపోయి మళ్ళీ ఎస్ఎస్సి అయిపోయి ఇంటర్మీడియట్ వరకు ఆ స్కూల్లోనే చదివి మరి బయటకు పోయి బీఎస్సీ చేరింది ఎట్నో అతి కష్టం మీద. సరే, ఆర్థిక బాధల వల్ల ఆ బీఎస్సీలో సగంలోనే నిలిచిపోయింది. అప్పుడు ఆమె యొక్క తెలివితేటలను తెలిసినటువంటి ఒక టీచరు, నువ్వు ఎంబీబీఎస్కి నీట్ పరీక్ష రాయమా ఎంట్రన్సు, అక్కడ ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారు అని ఆ ఎంబీబీఎస్ ఫ్రీ కోచింగ్ సెంటర్లో చేర్పించినాడు ఆ మాస్టర్, తన గురువు, ఆ అమ్మాయి గురువు చంపా రాస్పేట గురువు. ఆమె అందులో చేరింది మొదలు ఒక పట్టుదల పట్టింది, నేను ఎలాగైనా డాక్టర్ కావాలి అని. అప్పుడు ఆమె నీట్ పరీక్షలో మంచి ర్యాంకు సంపాదించింది, మరి ఎంబీబీఎస్లో సీట్ సంపాదించింది. మరి ఆమె కోరిక దాదాపు నెరవేరినట్టే అయింది. కాబట్టి ఆ విధంగా ఉంటుంది. చదువుకోవాలనే పట్టుదల ఉంటే పేదరికం అడ్డు రాదు. ఆ చంపా రాస్పేటనే మనకు ఆదర్శంగా తీసుకోవాలి. అంటే వాళ్ళు ఆ అమ్మాయి ఒకటే కాదు, చాలామంది ఉన్నారు. ఐఏఎస్లు పాస్ అయిన వాళ్ళు ఉన్నారు పట్టుదల ఉంటే. మరి అంగవైకల్యం, కాళ్ళు లేని వాళ్ళు కూడా మరి 3 చక్రాల సైకిల్ మీద పోయి ఐఏఎస్ సాధించిన వాళ్ళు ఉన్నారు. ఒక కాళ్ళు లేని వాళ్ళు మరి జైపూర్ కాలు వేసుకొని రన్నింగ్ రేసుల్లో ఒలింపిక్లు సాధించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి పట్టుదల ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. కాబట్టి మనకి పేదరికానికి, చదువుకు పేదరికం అడ్డం రాదనే దానికి మనకు నిదర్శనం ఆ చంపా రాస్పేట ఒరిస్సా అమ్మాయే. మరి అలాంటి వాళ్ళని మనం స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి, అలాంటి వాళ్ళ గురించి తెలుసుకోవాలి. మరి మనం కూడా ఎంత పేదరికమైనా సరే చదువుకునేదానికి ఉత్సాహం చూపించాలి. ఒక చదివే కాదు, ఏ విద్యలో అయినా ఏ వృత్తిలో అయినా ఒక రంగంలోకి ఒక గొప్పతనంలో చేరేటట్టుగా కృషి చేయాలి. అది మనకు దీన్ని ఈ వీడియో చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేది మనం నేర్చుకోవాలి. కాబట్టి ఈ చంపా రాస్పేటను మనం ఆదర్శంగా తీసుకుందాం. అలాంటి వాళ్ళకి మనం పలుకుబడిగా ఉందాం. మనం ఎప్పుడూ అలాంటి వాళ్ళు పైకి రావాలని కోరుకుందాం. ఇది అబ్బాయి.